జై వారాహి మాతే నమః. నేను ఈ రోజు kovvuru varahi అమ్మవారి గుడికి వచ్చానండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇక్కడికి రావాలని.
అన్నదాత వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరి.
చాలా రోజుల నుంచి అనుకున్న కల ఈ రోజు నెరవేరింది. వారాహి అమ్మవారిని చూడగలిగాను. చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకోవడం, అది ఏదో ఒక రకంగా పోస్ట్ పోన్ అవడం జరుగుతుంది. ఇంకా లాభం లేదని మనస్ఫూర్తిగా అమ్మవారిని, అమ్మా నీ దగ్గరికి నువ్వే రప్పించుకో నన్ను అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఎన్ని అడ్డంకులు వచ్చి ఈ రోజు మాత్రం అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయాము. మేము రాజమండ్రి నుంచి బయలుదేరామండి. మధ్య మధ్యలో మంచి మంచి వ్యూస్ చూసుకుంటూ అసలు ప్రయాణం చేసినట్టే అనిపించలేదు. స్టార్టింగ్ లో చాలా ఎండగా ఉంది. వామ్మో, ఇంత టెంపరేచర్ లో అసలు ప్రయాణం చేయగలమా అనుకున్నాము. తర్వాత క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయి మబ్బుగా వర్షం రాకుండా ఎండ రాకుండా చాలా బాగుంది. అసలు కాకినాడలో కొవ్వూరు అనే గ్రామం ఎక్కడుందో అస్సలు ఏమీ తెలీదు. గూగుల్ మ్యాప్ లో లొకేషన్ పెట్టుకునేసి వెళ్ళిపోయాము. దారిలో అయితే ఎక్కడ చూసినా రోడ్ కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు అనేవి చాలా బాగుండడం వల్ల ప్రయాణం చాలా సుఖవంతంగా అయిపోయింది. ఫైనల్లీ కాకినాడ అయితే వచ్చేసాము. అక్కడి నుంచి చాలా మందిని దారి అడుగుతూ వెళ్ళిపోయాము. ఇక్కడ నాకు ఈ షిప్స్ అన్ని ఒక దగ్గరే ఆగిపోయి కనిపించాయి. పొడుగున చాలా షిప్లు అయితే ఆగిపోయి ఉన్నాయి. చూడడానికి చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత మా హస్బెండ్ అడిగాను, ఇక్కడ ఎందుకు ఇన్ని షిప్స్ ఆగినాయి అని అడిగితే, ఈ టూ మంత్స్ సముద్రంలోకి ఏ పడవ ఏ జాలరి వెళ్ళరంటండి. ఎందుకంటే ఇప్పుడు చేపలు గుడ్లు పెట్టే టైం అంటండి. సో ప్రతి ఇయర్ ఈ టూ మంత్స్ ఎలాంటి భయం లేకుండా చేపలు ఫ్రీగా తిరుగుతాయి అనమాట సముద్రంలో అనిపించింది నాకు. అందుకని షిప్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ పార్క్ చేశారనమాట. సముద్రం నుంచి ఎన్ని రకాల చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ వస్తున్నాయి కదా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది దేవుడి సృష్టి ఎంత మ్యాజికల్ గా ఉంటుందో అని. సో మనం ఇక్కడైతే జగన్నాథపురం జంక్షన్ ఎక్కి కిందకి దిగిన తర్వాత మనకి చూపిస్తున్న విధంగా హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో ఒక స్ట్రీట్ ఉంటుంది. ఆ స్ట్రీట్ లో నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ అంతా కూడా నేను ఈ దారినంతా కూడా నేను వీడియో తీసి పెట్టేస్తున్నాను. అదే రకంగా ఇక్కడ మనకి దారి తెలియకపోయినా కూడా చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. లోపలికి వెళ్లే కొద్దీ చాలా ఉత్సాహంగా ఉంది. కాకినాడలో ఒక మారుమూల గ్రామంలో వెలిసిన ఈ వారాహి అమ్మవారు ప్రపంచంలో నలుమూలల నుంచి వచ్చి దర్శించుకుంటున్నారు చాలా మంది జనం అని తెలిసినప్పటి నుంచి చాలా రోజుల నుంచి ఇక్కడికి వెళ్ళాలి, ఖచ్చితంగా దర్శించుకోవాలి, నాకున్న కష్టాలన్నింటినీ కూడా అమ్మవారితో పంచుకోవాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కానీ ఇప్పటికి నెరవేరింది నా కల అయితే. ఈ చిన్న గ్రామం అయితే చాలా బాగుందండి. జగన్నాథపురం జంక్షన్ దిగిన తర్వాత అక్కడి నుంచి కట్ అయిన తర్వాత స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఇంకా ఏ మెలుకులు తిరగనవసరం లేదు. స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనకి అమ్మవారి గుడి అయితే వచ్చేస్తుంది. చూసారా, ఈ ఊరైతే చాలా పచ్చగా, చాలా ఆహ్లాదంగా, చాలా చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ బయట కొబ్బరికాయ దర్శనానికి కావాల్సినవి తీసుకున్నాం. కానీ ఇక్కడ ఇక్కడ చాలా మంది చెప్తున్నారు అమ్మవారికి బెల్లం అంటే ఇష్టం అంట.
బెల్లం నైవేద్యంగా తీసుకెళ్ళమని చెప్పి అక్కడే అమ్ముతున్నారు. లోపలికి వెళ్ళేటప్పుడే ఫోన్స్ ఆఫ్ చేసేయండి అని చెప్పారు. కానీ పిల్లల కోసం నేను ఈ వీడియో తీసాను, అమ్మవారిని చూపించడం కోసం. అలాగే మీకు కూడా చూపించడం కోసం చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను.
అమ్మ
అమ్మవారి గుడి అయితే చాలా చిన్నగా ఉంది, కానీ జనం మాత్రం కిక్కిరిసిపోయారండి. పెద్ద లైన్ అయితే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే లైన్ లో నిల్చొని వెళ్ళాము. ఆ తర్వాత కూడా చాలా మంది జనం వచ్చారు. నేను కుంకుమ పూజకి అలాగే అన్న సంతర్పణకి అయితే డబ్బులు రాయించడం వల్ల ఈ రెండు జాకెట్ ముక్కలు, రెండు పెన్నులు అయితే ఇచ్చారు. చాలా మంది కంద దీపం పెట్టుకున్నారు. నాకు అసలు ఇక్కడ ఏ నాలెడ్జ్ లేదు. అక్కడ చాలా మందిని అడిగితే మనం ఎన్ని శుక్రవారాలు అనుకుంటే అన్ని శుక్రవారాలు చేసుకుని ఆఖరణ కంద దీపం వెలిగించుకుంటే కనుక మనకు అనుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పి చెప్తున్నారు. మీకేం తెలుసో కూడా కమెంట్ చేయండి.
డి
దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. అక్కడే అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. ఇక్కడ సంవత్సరం అంతా కూడా అన్న సంతర్పణ జరుగుతుందంట. ఒక యాభై మందికి పెట్టుకోవాలన్నా వంద మందికి పెట్టుకోవాలన్నా అక్కడ రాయించుకోవచ్చు.
ట నమస్తే అండి, నేను మీ లక్ష్మీ నరసింహ. కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. మనకి ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళు బాగుండాలని మనం కోరుకోవాలి కదా. మనం ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి? అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ వారాహి మాతాకు గట్టిగా వారాహి మాతాకు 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 కాశీ అన్నపూర్ణేశ్వరికి వారాహి మాతాకు వారాహి మాతాకు కాశీ అన్నపూర్ణేశ్వరికి కాశీ అన్నపూర్ణేశ్వరికి.
సుఖీభవ, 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 అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
శ్రీమాత్రే నమః. మీ అందరికీ కూడా వారాహి అమ్మ అనుగ్రహంతో ఇంకా మంచిగా బాగుండాలి భవిష్యత్తులో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
దర్శనం అయితే చాలా బాగా అయింది. కడుపు నిండా అన్నం కూడా తినేసాము. ఆ వారాహి అమ్మవారికి నా కష్టాలన్నీ చెప్పుకొని నేను చేసే ప్రతి పనిలోని విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటూ అమ్మవారికి శుక్రవారాలు చేద్దామని ఫిక్స్ అయిపోయాను.
ని టు.
దీనికోసం మీ సూచనలు, సలహాలు కూడా అవసరం. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి.